ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాస శివరాత్రి. సహజంగా మాస శివరాత్రి, మాస అంటే నెల, ప్రతి నెల కూడా శివరాత్రి అనేది వస్తుంది. దాన్ని మనం మాస శివరాత్రి అంటాం. ఆ మాస శివరాత్రి రోజు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరిస్తే అని చెప్పేసి ఎవ్రీ మంత్ కూడా మనం తెలియజేస్తుంటాము. ఈసారి విశేషం ఏంటంటే బుధవారం నాడు వచ్చింది. బుధవారము మాస శివరాత్రి. మరొక విశేషం ఏమిటి అంటే ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటిది. సహజంగా ఆరుద్ర నక్షత్రము అని అంటేనే మరి అది పరమేశ్వరుడి యొక్క నక్షత్రము. ఆరుద్ర నక్షత్రం నాడే మనం స్పెసిఫిక్ గా కొన్ని పూజలు అనేవి కూడా అభిషేకాలు చేస్తుంటాం. అందులో మాస శివరాత్రి కలిసి వచ్చిన సందర్భంగా చక్కగా ఈ రోజు పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము విశేషం. ఆ అభిషేకం చేయడము అనేది ఆవు పాలతో అభిషేకం చేయడము ఉత్తమోత్తమం. అభిషేకం కంటే ముందుగా మీరు చేయవలసింది వీలైతే మరి ఈ రోజు ఆరుద్ర నక్షత్రం అనేది తో కూడుకున్నది కాబట్టి ఆరుద్ర నక్షత్రం నాడు వీలైనంత వరకు కూడా మీరు పంచాక్షరి మంత్ర జపం అంటే నమశివాయ నమః శివాయ. సరే, ఇలా నమశివాయ అనేటువంటిది అంటే ఓం నమశివాయ పరమేశ్వరుడిది పంచాక్షరి మంత్ర జపాన్ని చక్కగా వీలైనంత వరకు ఆరుద్ర నక్షత్రం నాడు గనక ఒకే సిట్టింగ్ లో ఒకసారి కూర్చొని పదివేల సార్లు మంత్ర జపం ఎవరైతే చేస్తారో యథార్థంగా వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి నాన్న. ఆరుద్ర నక్షత్రం నాడున పదివేల సార్లు గనక మంత్ర జపము చేస్తే డెఫినెట్ గా వారికి సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యవంతులవుతారు. ఇది యథార్థం, ప్రూవ్డ్. ఇది ప్రూవ్డ్ అంటారు. అంటే వాస్తవంగా చాలా మంది కూడా అంగీకరించారు, అవునమ్మగారు ఇది ప్రూవ్ అయింది అని కూడా చాలా మంది తెలియజేశారు. అమ్మగారు మేము శ్రీశైలంలో కూర్చొని మీరు చెప్పినట్టు ఆరుద్ర నక్షత్రం నాడు మేము పదివేల సార్లు మంత్రజపం చేశామమ్మా, అసలు వచ్చిన వెంటనే ఫలితాలు చాలా చాలా బాగున్నాయి అన్నారు కొంతమంది. మరి కొంతమంది మా గృహంలోనే చక్కగా మీరు చెప్పినట్టుగా మీ ఇంట్లో కూర్చొని మీరు వన్ సిట్టింగ్ లోనే మీరు చేయండి అన్నారు. అలాగే మేము చేశాము, పదివేల సార్లు మంత్ర జపం చేశాము. చేసిన తర్వాత అసలు మేము నమ్మలేకపోయాము, అన్నన్ని పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మేము ఫేస్ చేశాము అని కూడా తెలియజేశారు. యథార్థంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న ఆరుద్ర నక్షత్రం నాడు పదివేల సార్లు గనక ఓం నమ శివాయ ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని గనక ఎవరైతే జపిస్తారో పదివేల సార్లు వారికి యథార్థంగా నాన్న అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు ఒకసారి ఆచరించి చూడండి. అందులో ఈసారి మాస శివరాత్రి వచ్చిన సందర్భంగా ఒకసారి ఈ మంత్రాన్ని చక్కగా మీరు పదివేల సార్లు జపించి, అమ్మగారు మేము అన్నిసార్లు చేయలేమంటారు, మీ శక్తి అనుసారం మీరు చేయండి. ఆ తర్వాత అభిషేకం చేయండి పరమేశ్వరుడికి. ముందు మంత్రజపం చేసుకొని తర్వాత పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. ఆ అభిషేకం చేయటం అనేది కూడా ఈ రోజు విశేషము అని అంటే ఆవు పాలు కొన్ని తీసుకొచ్చి పెట్టి ఆవు పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేయండి. వేసి అలా ఉంచి కాసేపు అట్లా ఉంచండి. అంటే అది అబ్జర్వ్ చేస్తుంది పాలు, ఆ కుంకుమ పువ్వుని ఆ రసాన్ని అబ్జర్వ్ చేస్తుంది. చక్కగా ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. మరొక పద్ధతి కూడా చెప్తున్నాను. శంఖం పువ్వులు అని ఉంటాయి, నీలి రంగు. ఆ శంఖం పువ్వు అనేది కూడా ఆవు పాలలో వేసి అలా ఉంచండి. ఉంచి ఆ తర్వాత ఆ శంఖం పువ్వు వేసినటువంటి ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. ఎంతో ప్రీతికరం పరమేశ్వరుడికి, ఐశ్వర్యాలు కలుగుతాయి నాన్న, చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. ప్రధానంగా మనందరికీ కూడా కావాల్సింది మంచి ఆరోగ్యం. మరి అష్టైశ్వర్యాలు వస్తే వాటిని అనుభవించాలి అనన్నా మంచి ఆరోగ్యం కావాలి కదా. సో చక్కని ఆరోగ్యం పొందుతారు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సంపూర్ణ ఆయుష్మంతులు కూడా అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చక్కగా చెప్పిన విధంగా మీరు అభిషేకము అనేది ఈ విధంగా చేయండి నాన్న. అలాగే ఆ రోజున కొంతమంది ఏం చేస్తారంటే ఉదయం పూట ఆఫీసు హడావిడి ఉంటుందని చెప్పేసి వెళ్ళి వచ్చి సాయంత్రం పూట అంటే ప్రదోష కాలంలో అభిషేకము అనేది చేస్తుంటారు. మీకు వీలైతే అలా అయినా సరే చేయండి. చేశారంటే డెఫినెట్ గా అష్టైశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు ఈ విధంగా అభిషేకం అనేది చేయటము, పూలతోటి అర్చన చేయటము, బిల్వదళాలు సమర్పించటము, బిల్వదళంకి పైన బిల్వదళం ఇలా మూడు ఆకులు వస్తే మధ్య ఆకు కొంచెం ముందుకు పొడవుగా ఉంటుంది, దాని మీద హ్రీం అని చెప్పేసి గంధంతో రాసి గంధం పైన కుంకుమతోటి మళ్ళీ రాయండి, అంటే సింధూరంతో. హ్రీం అది లక్ష్మీ అనుగ్రహం కోసము రాసి ఆ బిల్వదళాన్ని చక్కగా పరమేశ్వరుడికి సమర్పించండి. అలా చేశారు అంటే అష్టైశ్వర్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా ప్రతి మాస శివరాత్రికి ఈ విధంగా చేయండి. అలాగే మరి ఈ మాస శివరాత్రి రోజున మరి బుధవారం వచ్చిన సందర్భంగా కొంచెం పెసలు అనేవి కూడా తీసుకొని ఒక గుప్పెడు పెసలు పక్షులకు ఆహారం వేయండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అనుకుంటూ పక్షులకు ఆహారం వేసేయండి, చాలు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది తప్పకుండా. అలాగే సొంత ఇల్లు నిర్మించుకోగలుగుతారు, చక్కని ఆరోగ్యవంతులు అవ్వగలుగుతారు. ఇలా ఏంటంటే ఒకటి రెండు మూడు అని కాదు, అన్ని విధాలుగా కూడా శుభం చేకూరుతుంది. అందుకని వీలైనంత వరకు కూడా ఈ మాస శివరాత్రి రోజున ఈ విధంగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడం తప్పనిసరి.